కొండంత అండమన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. ఓహో, వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కలా, వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
అరే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గలా, ఇక అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు. ఆదుకునే అండ తాను పేద గుండెకు, కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. కనిగిరి కరకట్ట కథ ఏంటో తేల్చగా, ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా,
ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా,
అరే ఎదురు తిరిగినోళ్లపై అక్రమంగా కేసులు, వరద వేదనలు రైతులపై దాడులు,
వరద వేదనలు రైతులపై దాడులు,
అధికార మదమును అణచివేయగా అదిగో కదిలింది అగ్ని ఉగ్ర జ్వాలలా. సేవా గుణమే ఉన్న ప్రజానేతరా, కనుకే తన వెంట చూడు జనం జాతరా. నరవీర ఖడ్గమయ్యి అడుగులేస్తాదమ్మా, అన్యాయముంట నిగ్గదీసే అగ్గితనమ్మా.
అన్యాయముంటే నిగ్గదీసే అగ్గితానమ్మా.
నన్ను నమ్ముకున్న జనం నీడ అవుతానంటూ ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలినదమ్మా.
ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలిందమ్మా.
కొండంత అండమన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. యువతలోన చైతన్యం నింపి నడిపించగా, స్త్రీలు చిన్నారుల నిత్య ఆశ జ్యోతిగా,
స్త్రీలు చిన్నారుల నిత్యాశ జ్యోతిగా,
రైతు కూలి అన్నలకు ధైర్యమై నిలువగా, విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా,
విద్యార్థులు ఉద్యోగుల భవిత భద్రతవ్వగా.
కోవూరు కొడవలూరు కొడవల్లై కదలగా.
ఈరోజు కోవూరు నియోజకవర్గ తొలి మహిళా శాసనసభ్యురాలు, టీటీడీ బోర్డు మెంబరు అయినటువంటి, ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు కాజానగర్లో మైనారిటీలు నాయకుల సమక్షంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగ్ రెండు కూడా ప్రశాంత్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో ఏనాడు కూడా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే శాసనసభలో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రతిరోజు కోవూరు నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో తనదైన శైలిలో తనదైన వాణిని వినిపిస్తూ, ఈరోజు నియోజకవర్గంలో ఎటు ఏమి సమస్యలున్నాయి అన్నీ కూడా గ- ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి లేడీ లెజెండ్ శ్రీ శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆమె నిండు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి, ఈ కోవూరు నియోజకవర్గానికి శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం.